ఆరాధనకు సహాయకరంగా తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం 8వ వచనం. నా సువార్త ప్రకారము దావీదు సంతానములో పుట్టి మృతుల్లో నుండి లేచిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకునము. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయకాలం ముందు ఆరాధనకు చేరువచ్చిన మనము ఆరాధనకు సహాయకరంగా మనం చదువుకున్న ఈ మాటలో తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం 8వ వచనంలో ఒక మాటని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అదే ఏంటంటే యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకొనుము. ఆరాధనకి చేరువచ్చిన మనము ఆరాధనలో ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి, ఏ ఏ విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి, ఏమి జ్ఞాపకం చేసుకొని మనము ముందుకు కొనసాగాలి అనే మాటల్ని ఇక్కడ మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఉదయకాలమందు ఆదివారమున ప్రభు దినాన ఆయన మరణ పునరుద్ధాన దినమున రక్షింపబడిన విశ్వాసులమైన మనము, ఆయనను ఆరాధించడానికి చేరువచ్చిన మనము ఆరాధనలో ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి అంటే యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకోవాలి. ఇతర భక్తులు బైబిల్ గ్రంథాల్లో అనేక దృష్టాంతాలు, అనేక అంశాలు ఉన్నాయి. కానీ ఆరాధనలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ప్రభువైన యేసుక్రీస్తు వారిని మాత్రమే. ఇక్కడ చదువుకున్న మాటలో ఎవరు యేసుక్రీస్తు? ఈ చదువుకున్న మాటలో ఏ యేసుక్రీస్తు? ఇక్కడ యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకొనుము అని ఉంది, కానీ ఈ యేసుక్రీస్తు ఎవరు? పశువుల పాకలో జన్మించిన యేసుక్రీస్తా, లేదంటే పరలోకములో అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన యేసుక్రీస్తా, లేదంటే అనేక అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు భూమి మీద ఉన్నప్పుడు ఆయన చేసిన యేసుక్రీస్తునా? ఏ యేసుక్రీస్తుని ఉదయకాలం ముందు ఆరాధనలో మనం జ్ఞాపకం చేసుకోవాలి అంటే దావీదు సంతానంలో పుట్టి మృతుల్లో నుండి లేచిన యేసు. ఆరాధనలో మనం ఏ యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకోవాలి అంటే మృతుల్లో నుండి లేచిన యేసుక్రీస్తు. ఈ భూప్రపంచం మీద ఒకే ఒక వ్యక్తి, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు మృతుల్లో నుంచి లేచారు. కొన్ని కోట్ల మంది, కొన్ని కొన్ని వేల లక్షల కోట్ల మంది జ్ఞానవంతులు, గొప్ప గొప్ప వారు, ధనికులు, దరిద్రులు అందరూ చనిపోతున్నారు. వాళ్ళు కుళ్ళిపోతున్నారు, సమాధులకే పరిమితం అయిపోతున్నారు. కానీ యేసు ప్రభు వారు మృతుల్లో నుండి లేచాడు. చూద్దామా? చూడండి, మత్తయి సువార్త 28వ అధ్యాయం, మనందరికీ తెలిసిన మాట. మత్తయి సువార్త 28వ అధ్యాయం కొన్ని వచనాలు మనం చదువుకున్నట్లయితే ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త 28వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు. విశ్రాంతి దినమున గడిచిపోయిన తర్వాత ఆదివారమున, ఎప్పుడు? ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేని మరియ వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను, అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె ఉండిరి. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెదుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలమును చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి. ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని 7వ వచనంలో మనం చూస్తున్నాం. 6వ వచనంలో ఆయన ఇక్కడ లేడు, అందరి మనుషులలాగా అందరిలాగా ఆయన సమాధుల్లో లేడు, ఆయన కుళ్ళిపోలేదు, ఆయన కంపు కొట్టలేదు, ఆయన మాయమైపోలేదు, ఆయన ఇక్కడ లేడు అని 7వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. 6వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం, ఆయన ఇక్కడ లేడు. ఆదివారమున తెల్లవారగానే మగ్దలేని మరియ వేరొక మరియ సమాధిని చూడడానికి వెళితే 6వ వచనంలోకి వచ్చేసరికి ఆయన లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. ఇందాక మనం చదువుకున్న తిమోతికి రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయంలో 8వ వచనంలో ఏమని జ్ఞాపకం చేసుకున్నాం? దావీదు సంతానములో పుట్టి మృతుల్లో నుండి లేచిన యేసు, మృతుల్లో నుండి లేచిన యేసు. ఇక్కడ మనం చదువుకున్న మాట, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. ఆయన లేచి ఉన్నాడు. లేచి ఉన్న యేసుక్రీస్తుని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం చదువుకున్న తిమోతికి రాసిన 2వ పత్రిక 8వ వచనంలో ఏ యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకోవాలంటే మృతుల్లో నుండి లేచిన యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ 6వ వచనంలో ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకొన్న స్థలమును చూచి త్వరగా వెళ్ళి మృతుల్లో నుండి లేచి ఉన్నాడని రెండు చోట్ల మనం ఉన్నాం. మృతుల్లో నుండి ఎక్కడి నుంచి లేచి ఉన్నాడు? కింద నుంచో, చైర్లో నుంచో, ఇంకెక్కడి నుంచో కాదు.
అందుకే మనం ఎక్కడెక్కడి నుంచో లేచి ఉంటారని మనం అనుకుంటామని పరిశుద్ధాత్ముడు చాలా స్పష్టంగా ఇక్కడ రాయించాడు. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టు ఆయన లేచి ఉన్నాడు. 7వ వచనంలో త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచాడు. ఆయన ఎక్కడి నుంచి లేచాడంటే మృతుల్లో నుంచి, సమాధిలో నుంచి, మరణములో నుంచి ఆయన లేచి ఉన్నాడు అని మనం చూసుకుంటున్నాం. కాబట్టి మళ్ళీ మన ఆదిమ వాక్యమైన తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో చూసినట్లయితే మృతుల్లో నుండి లేచిన యేసుక్రీస్తుని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడు. కాబట్టి ఆరాధనకు చేరువచ్చిన మనం ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్రలో చేయబోయే ముందు మనము ఎవరిని మనం జ్ఞాపకం చేసుకోవాలంటే యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకోవాలి. ఎలాంటి యేసుక్రీస్తు వారంటే మృతుల్లో నుండి లేచిన యేసును, మృతుల్లో నుండి లేచిన యేసును మనము జ్ఞాపకం చేసుకొనుట మనకి ఎంతైనా దీవెనకరం. ఎందుకు ఆయన అసలు సిలువ వేయబడ్డాడు, ఎందుకు ఆయన మృతుల్లోంచి లేవవలసి ఉన్నది అంటే ఒక మాటను చూద్దాం చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం, 5వ వచనం, 7వ వచనం అక్కడక్కడ మనం చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం. ఎందుకు ఆయన అసలు సిలువ వేయబడాల్సి వచ్చింది, ఎందుకు ఆయన మృతుల్లో నుంచి తిరిగి లేవవలసి వచ్చింది అంటే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. ఇక్కడ కూర్చున్న మనందరం ఒకప్పుడు మన స్థితి, ఇప్పుడంటే మనం రక్షింపబడ్డాం, ఇప్పుడంటే మనము దేవుని బిడ్డలుగా అయ్యాం, ఇప్పుడంటే మనం సదాకాలం ప్రభువైన యేసుక్రీస్తు వారితో మనం ఉండే భాగ్యం దయచేశాడు దేవుడు. మనం సజీవులుగా దేవుడు మనల్ని కనపరిచాడు. కానీ ఒకప్పుడు మన పాత జీవితం, ఒకప్పుడు మన పాత పరిస్థితిని మనం చూసినట్లయితే మనం చచ్చిన వారం. ఎట్లా చచ్చిన వారం అంటే, ఏ స్థితిలో చచ్చిన వారం అంటే ప్రాణమనగా చచ్చిన వారం కాదు, కానీ శరీర రీతిగాని కాదు, కానీ మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన స్థితిలో ఉన్నాం. మన ఆత్మ, మనం చేస్తున్న మన కార్యాల ద్వారా, మన అపరాధములు, మన పాపముల చేత మనం చచ్చిన వారం. ఆయనేమో మృతుల్లో నుండి లేచిన ఆయన, మనమేమో మన అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారం. ఇక్కడ కూర్చున్న మనందరి పరిస్థితి ఒకప్పుడు మనము ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని ఒక మాట ప్రకారం మనందరము పాపులమే, మనందరం అపరాధములు చేసిన వారమే, మనందరం దోషం చేసిన వారమే, మనందరము నరక శిక్షకు పాత్రులమై ఉంటుండగా, చచ్చిన వారమై ఉంటుండగా, చాలా ప్రధానమైన మాట, మనందరం చచ్చిన వారమై ఉంటుండగా. 5వ వచనం చూద్దాం చూడండి, లేదా 4, 5 కలిసి ఉన్నాయి. అయినను దేవుడు కరుణాసంపుడు. మనం చచ్చిన వారమైనా, మనం అపరాధముల చేతను పాపముల చేతను మనం కొట్టుమిట్టాడుతున్నా దేవుడు కరుణా సంపన్నుడు.
ఆరాధనలో జ్ఞాపకం చేసుకుంటున్న యేసుక్రీస్తు వారికి ఉన్న ఒక గుణ లక్షణం ఏంటంటే ఆయన కరుణా సంపన్నుడు. కరుణా సంపన్నుడైన యేసుక్రీస్తు వారు మన అపరాధముల చేత పాపముల చేత చచ్చిన మనలను తిరిగి లేవనెత్తటానికి, తిరిగి మనల్ని బ్రతికించటానికి, జిగటగల దొంగ ఊబిలో చిక్కుకొని పోతున్న మనల్ని, ఊబి ఎలా ఉంటుందో తెలుసు కదా, దాన్ని ఇంకా లాగేస్తూ ఉంటూ ఉంటుంది మనల్ని. ఇంకా రోజు రోజుకి మనం పాపముల చేత అపరాధముల చేత లోపలికి వెళ్ళిపోయి చచ్చిపోయాము ఇంకా మనం. అలాంటి మనల్ని ఆయన ఏం చేశాడంటే 4, 5 వచనాల్లో, అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారే ఉండిన సహితం, ఎంత ప్రేమ యేసుక్రీస్తు వారు మన పట్ల చూపించారు చూడండి. ఆయన కరుణ ఎంత అంటే సంపన్నుడు, కరుణా సంపన్నుడయ్యుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత, ఏ ప్రేమ దానికి? మహాప్రేమ, కరుణా సంపన్నుడు, మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఇందాక మనం ఏమన్నాం? మొదటి వచనంలో చచ్చిన వారం, ఐదవ వచనంలో చచ్చిన వారం, ఆరో వచనంకి వచ్చేసరికి లేదంటే ఐదవ వచనం చివరికి వచ్చేసరికి మనం బ్రతికిన వారం. అబ్బా, ఎంత గొప్ప ధన్యత ఆయన నమ్ముకున్న బిడ్డలకి మనకు వచ్చింది. అందుకే ఆదివారం నాన్న ఆయన ప్రభు దినమున, మరణ పునరుద్ధాన దినమున ఆయన సన్నిధికి వచ్చినప్పుడు మనం యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకోవాలి. మృతుల్లో నుండి లేచిన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకోవాలి. సిలువ వేయబడిన యేసుక్రీస్తును మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే మనందరం మన అపరాధముల చేత పాపముల చేత మనం చచ్చిన వారమై ఉంటుండగా దేవుడు కరుణాసంపన్నుడై ఉండి కరుణ చూపించి ప్రేమ చూపించి తన మహాదయ తన మహాప్రేమ కృప చూపించి మన అపరాధముల చేత చచ్చిన వారమైన సహితము ఆయన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించను. ఉట్టిగా బ్రతికించలేదండి, చాలా ప్రశస్తంగా అక్కడ రాయబడి ఉంది, క్రీస్తుతో కూడా బ్రతికించను. ఇందాక మనం ఎక్కడైతే చదువుకున్నాం, మృతుల్లో నుండి లేచిన యేసు క్రీస్తును మనం జ్ఞాపకం చేసుకోవాలని చూసావా? ఆయన కలువరి సిలువలో ఆయన మరణించుట ద్వారా, ఆయన శ్రమ పడుట ద్వారా, ఆయన అప్పగింపబడుట ద్వారా, ఆయన హింసింపబడుట ద్వారా, ఆయన కొరడాలతో కొట్టించుకొనుట ద్వారా, చెంప వెంట్రుకలు పీకించుకొనుట ద్వారా, శరీరము మాంసపు ముద్ద వల్లే అవుట ద్వారా, తన చివరి రక్తపోటు వరకు ఆయన కార్చిన అమూల్యమైన రక్తము ద్వారా మన అపరాధములు మన పాపములు ఆయన తీసివేశాడు. కలువరి సెలువులో ఆయన చనిపోయి ఆయన తిరిగి లేచిన యేసుక్రీస్తును మనం చూస్తున్నాం. ఎవరైతే ఆయనను విశ్వసిస్తారో, ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆయన దగ్గర మన అపరాధములు మన పాపములు ఒప్పుకుంటారో, ఆయన తన మహా కరుణాసంపన్నుడై ఉండి ఆయన తన మహాప్రేమ చేత ఆయన కార్చిన అమూల్యమైన రక్తధారల్లో మనల్ని అందరినీ శుద్ధీకరించాడు, మనల్ని పవిత్రులుగా చేశాడు, మనల్ని ఆయన బిడ్డలుగా చేశాడు, మన అపరాధములను మన దోషములను తీసివేశాడు, మనల్ని కూడా నీతిమంతులుగా చేశాడు. కాబట్టి ఆయనతో కూడా మనల్ని బ్రతికించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయనతో కూడా మనల్ని బ్రతికించినట్లుగా చూస్తూ ఉన్నాం. అంతేకాదు కానీ ఇంకా మనం ముందుకు వెళ్తే బ్రతికించిన మనల్ని ఆయన ఏం చేశాడో చూద్దాం చూడండి. 7వ వచనం, అక్కడే బ్రతికించిన మనల్ని, మొదటి మాట మన అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉండగా కరుణా సంపన్నుడైన ఆయన తన మహాప్రేమ చేత క్రీస్తులో మనల్ని ఆయనతో పాటు మనల్ని బ్రతికించాడు. తర్వాత మాటను చూసినట్లయితే బ్రతికించిన మనల్ని ఆయన అలానే విడిచిపెట్టలేదు. ఏం చేశాడు? 7వ వచనంలో క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపి, ఆయనతో కూడా మృతుల్లో నుండి లేచిన యేసుక్రీస్తు వారితో కూడా లేపి వదిలేయలేదు ఆయన. ఆయనతో పాటు లేపి మనల్ని వదిలేయలేదు. అలా ఏం చేశాడు? క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. ఎంత ధన్యత యేసు ప్రభు నమ్ముకున్న విశ్వాసులకు దేవుడు దయచేశాడు. అపరాధముల చేత పాపముల చేత చచ్చిపోతున్న మనల్ని, చచ్చిన మనల్ని తన మహా ప్రేమ చేత కరుణాసంపన్నుడైన యేసు ప్రభు వారు కలువరి శిలువలో నీవు నా పాప భారాన్ని ఆయన మీద వేసుకొని ఆయన చనిపోయి మరణాన్ని జయించి తిరిగి లేచి ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా ఆయనతో మనల్ని బ్రతికించాడు. రెండవ మాటగా ఆయనతో మనల్ని లేపాడు. 5వ వచనం చివరిలో క్రీస్తుతో కూడా బ్రతికించెను. 7వ వచనంలో క్రీస్తుతో పాటు లేపెను. లేపిన మనల్ని పరలోకమందు ఆయనతో పాటు కూర్చుండబెట్టిన. చాలా ఒక అమూల్యమైన మాట. విడివిడిగా చదువుకుంటే, ఒకటి క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఎవరిని బ్రతికించాడు? చచ్చిన మనల్ని బ్రతికించాడు. రెండోది ఆయనతో కూడా లేపాడు. మూడోది పరలోకములో మనల్ని ఉంచాడు. నాలుగోది ఆయన మనల్ని పరలోకంలో కూర్చుండబెట్టాడు. ఐదోది యేసుక్రీస్తుతో పాటు కూర్చుండబెట్టాడు. అంటే విడివిడి విడివిడిగా మనం అంతా ఒకటే, కానీ అర్థమవటానికి మనం ఇంకా విడివిడిగా చదువుకున్నాం. మళ్ళీ ఆయన క్రీస్తుతో పాటు మనల్ని బ్రతికించాడు, ఆయన క్రీస్తుతో పాటు మనల్ని లేపాడు. మూడు, పరలోక వాసులుగా మనల్ని చేశాడు. నాలుగు, పరలోకంలో మనల్ని కూర్చుండబెట్టి చేశాడు. ఐదు, ఆయనతో కూడా కూర్చుండబెట్టిన. మనం చదువుకున్నాం కదా 7వ వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టిన. పరలోకంలో మనం నిలబడో లేదంటే కాళ్ళు నొప్పులతో ఇలా కాదు. పరలోకంలో ఆనందం, పరలోకంలో సంతోషం, పరలోకంలో ఆకలి దప్పులు లేవు. సదాకాలం, ఫర్ ఎవర్, ఎప్పటికీ ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో మనం ఉండే భాగ్యం దయచేసాడు. ఆ ఉండే భాగ్యంలో ఆయనతో పాటు కూర్చుండు, అంటే యేసు ప్రభు ఎక్కడ కూర్చుంటే ఆయనతో పాటు, ఆయనతో పాటు, ఆయనతో పాటు కూర్చుండబెట్టే ఒక గొప్ప ధన్యత. క్రీస్తుతో బ్రతికించిన యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకుందాం. ఆయనతో పాటు లేపిన యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకుందాం. పరలోకంలో మనకు స్థానం ఇచ్చిన యేసుక్రీస్తుని మనం జ్ఞాపకం చేసుకుందాం. మనల్ని కూర్చుండబెట్టిన యేసుక్రీస్తుని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయనతో పాటు మనల్ని కూర్చుండబెట్టిన యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకుందాం. ఇవన్నీ చేయటానికి ఆయన చేసిన ఆ శిలువ కార్యాన్ని, మరణాన్ని జయించి తిరిగి లేచిన, మృతుల్లో నుండి లేచిన యేసుక్రీస్తుని మనం జ్ఞాపకం చేసుకొని మనం ఆరాధనలో ఆయన మహింపరుద్దాం. చివరిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23 నుంచి 28 వచనాల వరకు మనం చదువుకొని ఆరాధనలో మనం ముందుకు సాగి వెళ్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23 నుంచి 28 వచనాలు. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందులో వల్లనే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకొని యెడల తీర్పు పొందకపోదాం. కాబట్టి మృతుల్లో నుండి యేసును జ్ఞాపకం చేసుకొని ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న ఆ రొట్టెని తీసుకొని ఆయనను జ్ఞాపకం చేసుకొని ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్రలో మనం పాలు పొంది ఆయనను జ్ఞాపకం చేసుకొని ఆయన మహిమపరిచి ఆయన పూజించి ఆయన మనము ఘనపరుద్దాం.